బడ్జెట్కి సంబంధించి 2023, 2024, 2024, 2025కి సంబంధించిన బడ్జెట్. ఎస్సీ సంక్షేమానికి గతంలో 21,072 కోట్లు అయితే ఇప్పుడు 7,638 కోట్లు ఇది చేసినట్టుగా కనపడతా ఉంది. సో గిరిజన సంక్షేమానికి 4,365 కోట్లు అయితే ఇప్పుడు 3,969 కోట్లు. బీసీ సంక్షేమానికి 6,229 కోట్లు అయితే ప్రస్తుతం 9,200 కోట్లు కేటాయించారు. సో మహిళా సంక్షేమానికి 2,130 కోట్లు అయితే ప్రస్తుతం 2,736 కోట్లు. మైనారిటీ సంక్షేమానికి గతంలో 2,200 కోట్లు కేటాయిస్తే ఇప్పుడు 3,003 కోట్లు కేటాయించారు. నీటిపారుదల రంగానికి సంబంధించి వచ్చినప్పుడు గతంలో నీటిపారుదల రంగానికి 26,885 కోట్లు అయితే ఇప్పుడు 22,300 కోట్లు కేటాయించారు. గృహ నిర్మాణానికి సంబంధించి 13,428 కోట్లు కేటాయిస్తే ప్రస్తుతం 9,184 కోట్లు కేటాయించారు. పరిశ్రమలకి 4,037 కోట్లు గత 2023-24లో వేస్తే ఇప్పుడు 2024-2025కి 2,762 కోట్లు కేటాయించారు. వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమానికి 12,160 కోట్లు అయితే ఇప్పుడు బడ్జెట్ తగ్గింది, 11,468 కోట్లు కేటాయించారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధికి 30,976 కోట్లు కేటాయిస్తే ప్రస్తుతం అది తగ్గి 29,816 కోట్లు కేటాయించారు. పురపాలక పట్టణాభివృద్ధి గతంలో 11,372 కోట్లు అయితే ప్రస్తుతం 15,594 కోట్లు కేటాయించారు. ఆర్థిక శాఖకి 49,749 కోట్లు గతంలో కేటాయిస్తే లాస్ట్ ఇయర్ ప్రస్తుతం 47,713 కోట్లు కేటాయించారు. ప్లానింగ్ ప్రణాళిక దానికి సంబంధించి 11,495 కోట్లు కేటాయిస్తే ప్రస్తుతం 3,743 కోట్లు కేటాయించారు. రెవెన్యూకి సంబంధించి 3,560 కోట్లు గతంలో కేటాయిస్తే ఇప్పుడు 2,106 కోట్లు మాత్రమే కేటాయించారు. వ్యవసాయం సహకార రంగాలకు సంబంధించి 26,830 కోట్లు అయితే ఇప్పుడు 49,383 కోట్లు కేటాయించారు. పశుసంవర్ధక మత్స్యశాఖకి 2,070 కోట్లు అయితే ఇప్పుడు 980 కోట్లు కేటాయించారు. ఆహార పౌర సరఫరాలకు సంబంధించి 3,117 కోట్ల నుంచి 3,836 కోట్లకి కేటాయించారు. ఉన్నత విద్యకి గతంలో 3,001 కోట్లు అయితే ఇప్పుడు 3,350 కోట్లు కేటాయించారు. మాధ్యమిక విద్యకి 16,092 కోట్లు కేటాయిస్తే ఇప్పుడు 17,942 కోట్లు కేటాయించారు. హోంశాఖకి 9,599 కోట్లు కేటాయిస్తే ఇప్పుడు 9,964 కోట్లు కేటాయించారు. రవాణాకి 1,640 కోట్లు అయితే ప్రస్తుతం 4,206 కోట్లు కేటాయించారు. పర్యావరణం సైన్స్ అండ్ టెక్నాలజీకి 1,470 కోట్లు అయితే ఇప్పుడు అది తగ్గి 1,064 కోట్లు కేటాయించారు. పరిపాలనా విభాగానికి సంబంధించి 1,491 కోట్లు గతంలో కేటాయిస్తే ఇప్పుడు 1,134 కోట్లు కేటాయించారు. సో IT కమ్యూనికేషన్కి సంబంధించి 366 కోట్లు కేటాయిస్తే ప్రస్తుతం 774 కోట్లు కేటాయించారు. న్యాయశాఖకి 1,685 కోట్లు కేటాయిస్తే ప్రస్తుతం 2,306 కోట్లు కేటాయించారు. శాసనసభ వ్యవహారాలకి 168 కోట్లు గతంలో కేటాయిస్తే ప్రస్తుత బడ్జెట్లో 220 కోట్లు కేటాయించారు.
కార్మిక ఉపాధి కల్పనకి 542 కోట్లు కేటాయిస్తే ప్రస్తుతం 882 కోట్లు కేటాయించారు. సో రోడ్లు భవనాలకు సంబంధించి 88833 కోట్లు గతంలో కేటాయిస్తే ఇప్పుడు 5,790 కోట్లు కేటాయించారు. యువజన సేవలు టూరిజానికి 1117 కోట్లు గతంలో కేటాయిస్తే ఇప్పుడు 1046 కోట్లు కేటాయించారు. ఓవరాల్గా గతంలో 2,90,396 కోట్లు బడ్జెట్ అలాట్మెంట్ జరిగితే ఇప్పుడు 2,91,159 కోట్లు చూపిస్తా ఉన్నారు. ఇది 763 కోట్లు మాత్రమే పెంచినట్టుగా చూపిస్తా ఉన్నారు. ఇది పెరిగిందా లేకపోతే ద్రవ్యోల్బణం అనేది మనం చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. గత బీఆర్ఎస్లో ఇచ్చిన పథకాలను అమలు చేయాలని లేదు, కాకపోతే ప్రతిపక్షాల నుంచి వినపడుతుంది. ఇందులో పథకాలు దళిత బంధు, బీసీ బంధు, మైనారిటీ బంధు నిలిపివేస్తున్నట్టుగా మనకు అర్థమవుతోంది. కాకపోతే బడ్జెట్ అలాట్మెంట్ జరగాలి. గొర్రెల పంపిణీ పథకానికి సంబంధించి కూడా ఏం చెప్పినట్టుగా మనకు కనపడతల్లా. గొర్రె కురుమల సమాజానికి 75% గొర్రెల పంపకం పథకాన్ని అమలు చేసి ఇప్పుడు దాన్ని అమలు చేయట్లేదు. ఈ ప్రగతికి బ్రేక్, పట్టణ ప్రగతి, పల్లె ప్రగతి పథకాలకు సంబంధించి బ్రాండ్ అంబాసిడర్లుగా ఉన్నటువంటి పరిస్థితి నుంచి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన అవార్డులను రాష్ట్రానికి వచ్చి ఈ పథకాలను ఇప్పుడు ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. అడవికి కూడా 3 ఫేజ్ కరెంట్ అందించినటువంటి ఘనత టీఆర్ఎస్కు ఉన్నది. సో బడ్జెట్లో 60 కోట్లు కేటాయిస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం 12.25 కోట్లు కేటాయించినట్టుగా అర్థమవుతుంది. దీన్ని బట్టి వాళ్ళ చిత్తశుద్ధి మనం అర్థం చేసుకోవచ్చు. భూమి అభివృద్ధి పథకానికి సంబంధించి గత ప్రభుత్వం 150 కోట్లు కేటాయిస్తే ప్రస్తుత ప్రభుత్వం 37.5 కోట్లకు మాత్రమే కేటాయించింది. రోడ్లు వాటికి సంబంధించి తండాలకు రోడ్లకు సంబంధించి కేసీఆర్ ప్రభుత్వం 250 కోట్లు కేటాయిస్తే ఇది 150 కోట్లే కేటాయించారు. ఇప్పుడు గిరిజన పారిశ్రామికవేత్తలు తీర్చిదిద్దాలని చెప్పేసి తీసుకొస్తే 50 కోట్లు కేటాయిస్తే ఈ బడ్జెట్లో 12.5 కోట్లు మాత్రమే కేటాయించినట్టుగా అర్థమవుతుంది. సో ఇది వాళ్ళనాడు ఇది చేయటమే కానీ కొద్దిపాటి బడ్జెటే పెంచినట్టుగా ఈ లెక్కల ద్వారా మనకు అర్థమవుతుంది. గత ప్రభుత్వం 355 కోట్లు చేనేత వస్త్ర శాఖకి కేటాయిస్తే ఇప్పుడు దాని తగ్గిన బడ్జెట్. బతుకమ్మ చీరల ప్రస్తావన లేదు. సో స్కూల్ యూనిఫామ్స్, చేనేత సహకార సంఘాలకు సపోర్ట్ చేయటం ఇవన్నీ ఇందులో ఉన్నాయి. కార్మికుల బీమా, హ్యాండ్లూమ్ టెక్స్టైల్స్ ఇవన్నీ ఇందులో భాగంగా ఉన్నాయి. సో ఇతర Indian Institute of Handloom Technology ఏర్పాటు కేంద్రం అంగీకరించిన దానికి సంబంధించి బడ్జెట్, సైటు, డబ్బులు అలాట్మెంట్ చేయాలి. సో అందుకు 500 కోట్లు కేటాయించేది. ఇందులో బతుకమ్మ చీరలకు 300 నుంచి 350 కట్టే పరిస్థితి ఇప్పుడు బడ్జెట్లో ఎక్కడ మనకు చూపిస్తుంది. హోంశాఖ 35 కోట్ల కోత పెట్టారు. బ్రాహ్మణ సంక్షేమానికి 50 కోట్లు ఇచ్చారు. వ్యవసాయ రంగానికి సంబంధించి 72,559 కోట్లు. సో ఇందులో రుణమాఫీకి 26,000 కోట్లు, రైతు భరోసాకి 15,075 కోట్లు, బోనస్కు 1800 కోట్లు, రైతు కూలీలకి 1200 కోట్లు, వ్యవసాయ లెక్కలు అన్నీ రకరకాలుగా పరిస్థితులు ఉన్నాయి. సో ఇది పరిస్థితి. సో వివిధ రంగాలకు సంబంధించి ఐటీకి సంబంధించి నిధులు 18,092 కేటాయించగా ప్రస్తుతం అది 21,292 కోట్లుగా పెంచారు. కొంతను పెంచుకుంటూ వస్తూ ఉన్నారు. బడ్జెట్లో విద్యారంగానికి సంబంధించి 30% అడుగుతూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 7.3% బడ్జెట్ని కేటాయించింది. ఇది 21,292 కోట్లుగా ఉందని చెప్పొచ్చు. ఇది సరిపోవని విద్యార్థి సంఘాలు గొడవ చేస్తున్నాయి. యూనివర్సిటీ అభివృద్ధి కోసం 500 కోట్లు కేటాయించినట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. బాసర ఐఐటి అభివృద్ధి, లేకపోతే ఖమ్మం, ఆదిలాబాద్ జిల్లాల్లో నూతన యూనివర్సిటీలు ఏర్పాటు చేయటం, ఇవన్నీ అవసరం ఉన్నది. వీళ్ళు పెట్టిన ఉస్మానియా యూనివర్సిటీ, మహిళా యూనివర్సిటీలకి 100 కోట్లు కేటాయించి మరో 500 కోట్లను పలహారం పంచినట్టుగా పంచారు. సో 11 యూనివర్సిటీలకి నిర్వహణగా సరిపోతాయి శాలరీలు వాటికి సంబంధించి. సో ఇది పరిస్థితి. సో విద్యారంగానికి 7.31% నిధులు కేటాయించడం సంతృప్తిగా లేదు. 20% తగ్గకుండా నిధులు కేటాయిస్తేనే మేలు జరుగుతుందని తెలుస్తూ ఉన్నది. సో 7.3% మాత్రమే ఈ బడ్జెట్లో కేటాయించారు. సో 21,292 కోట్లు ఏ మూలకి అనేది ప్రశ్నార్థకంగా ఉన్నది. సో ఇది పరిస్థితి. 19,093 కోట్లు కేటాయిస్తే గతం ప్రభుత్వం ఇప్పుడు 21,292 కోట్లు మాత్రమే కేటాయించినట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం జిల్లాలు 33 జిల్లాలు ఉన్నాయి. మండలాలు 622 జిల్లాలు, 33 జిల్లాలు ఉంటే మండలాలు 620 ఉన్నాయి. గ్రామ పంచాయతీలు 12,769 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. సో ఇది పరిస్థితి. సో తెలంగాణ రాష్ట్ర విస్తీర్ణం 1,12,077 చదరపు కిలోమీటర్లు. సో జనాభా 3.5 కోట్లు. ఇది 2011 లెక్కల ప్రకారం ఇప్పుడు 4 కోట్ల చేరుకుంది. సో రూపాయి రాకడ రూపాయి పోకడకు సంబంధించి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పన్నుల రాబడికి సంబంధించి ఎట్లొస్తుంది ఎట్లా పోతుందని మనం చూసుకోవాల్సి వచ్చినప్పుడు రాష్ట్రం పన్నులకు సంబంధించి 1,38,138,180.26 కోట్లు. కేంద్రం పన్నులు రాష్ట్రం వాటా 26,00,216.38 కోట్లు. ఇతర పన్ను ఆదాయం 56,131.80 కోట్లు. మిత్తిల ద్వారా ఆదాయం 712.79 కోట్లు. రుణాలు 62,112.48 కోట్లు. లోన్ రికవరీ 3,560 కోట్లు. పబ్లిక్ అకౌంట్ 4,000 కోట్లు. మొత్తం 2,90,914.71 కోట్లు. సో రెవెన్యూ వ్యయానికి సంబంధించి మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు 2,20,944.81 కోట్లు. మూలధన వ్యయం 33,486.50 కోట్లు. ప్రజా రుణాల చెల్లింపులు 17,101.37 కోట్లు. లోన్లు అడ్వాన్స్ చెల్లింపులు 19,626.32 కోట్లు. మొత్తం 2,91,158 కోట్లు. సో లోటు 244.29 కోట్లు, 244.29 కోట్లు లోటుకు మనకు కనపడతా ఉంది. సో 2014-15 తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు తెలంగాణ తలసరి ఆదాయం 1,24,105 రూపాయలు ఉంటే అది 2023-2024లో 3,47,299 రూపాయలకి పెరిగినట్టుగా చెప్తా ఉన్నారు. జీవ వైద్యానికి సంబంధించి ఇతర అనేక హరితహారానికి సంబంధించి ఉంది. పచ్చని తెలంగాణ కోసం 24% మేర అటవీ ప్రాంతం, వీటి విస్తీర్ణం 26,969 చదరపు కిలోమీటర్లు, జాతీయ సగటు 21.94%తో పోలిస్తే ఇది చాలా ఎక్కువగా చెప్పుకోక తప్పదు. సో ఇది పరిస్థితి. తెలంగాణలో మొక్కల జాతులు 2,939 రకాలు ఉంటాయి. 2,939 ఉంటే పక్షి జాతులు 365, క్షీరజ జాతులు 103, సరీసృప జాతులు 28 ఉన్నట్టుగా మనకు సమగ్ర కుల జనగణన లేకపోతే సమగ్ర కుటుంబ సర్వే దాంట్లో రిపోర్ట్స్లో మనకు వచ్చినాయి. రిపోర్ట్ ప్రకారం ఆధారంగా ఇది. ఇక గోదావరి బేసిన్లోని ప్రాజెక్టులకు సంబంధించి వచ్చినప్పుడు కాళేశ్వరానికి 1,1676.46 కోట్లు కేటాయించారు. సీతారాంకి 687.81 కోట్లు కేటాయించారు. ఎల్లంపల్లికి 349.66 కోట్లు, ఎస్ఆర్ఎస్పి వరద కాలువకి 265.21 కోట్లు, ప్రాణహితకి 245.99 కోట్లు, దేవాదులకు 245.00 కోట్లు, లోయర్ పెనుగంగకు సంబంధించి ఏదైతే ఉన్నదో దానికి సంబంధించి 133.83 కోట్లు, చిన్న కాళేశ్వరానికి సంబంధించి 200 కోట్లు కేటాయించారు. ఈ కృష్ణానది బేస్డ్ ప్రాజెక్టులకు సంబంధించి వచ్చినప్పుడు పాలమూరు రంగారెడ్డికి 1,285 కోట్లు, కల్వకుర్తికి 715 కోట్లు, డిండికి 300 కోట్లు, నెట్టెంపాడికి 105 కోట్లు కేటాయించారు. ఎస్ఎల్బీసీకి 800 కోట్లు కేటాయించారు. కోయిల్ సాగర్కి 429 కోట్లు, నాగార్జున సాగర్ లిఫ్ట్కి 500 కోట్లు, సంగమండంకి 188.7 కోట్లు కేటాయించడం జరిగింది. దళిత బంధుకి 17,700 కోట్లు కేటాయించారు. అయినా రూపాయి కూడా విడుదల చేయలేదు. ఇప్పుడు చూడాలి పరిస్థితి ఏందనేది. అంటే ఇళ్ల పథకానికి సంబంధించి, ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ప్రతి సంవత్సరం 4,50,000 ఇళ్ళు కడదామని అనుకుంటున్నారు. 5 లక్షల చొప్పున ఇస్తే 22,500 కోట్లు వేయాలి. ప్రభుత్వం కేటాయించింది 9,184 కోట్లే. మరి ఎట్లా గోడలన్నా లేస్తాయా లేదనేది ప్రతిపక్షాల నుంచి ఉన్నటువంటి విమర్శ. కళ్యాణ లక్ష్మికి సంబంధించి కూడా 82,000 దరఖాస్తులు, దాని మీద ఇంకా నిర్ణయం తీసుకోలే. పెండ్లికి 1,00,116 పథకం, తులం బంగారం ఇస్తున్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని ఎంత మటుకు అమలు చేస్తో చూడాలి, ఎంత మటుకు అయితే లేదు. సో ఎస్సీలకు 500 కోట్లు, ఎస్టీలకు 260 కోట్లు, మైనారిటీలకు 450 కోట్లు, బీసీలకు 2,000 కోట్లు కేటాయించగా కాంగ్రెస్ ప్రభుత్వం స్వల్పంగా 175 కోట్లు పెంచి 2,175 కోట్లు కేటాయించింది. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాలకు ఏటా 1.50 నుంచి 2 లక్షల మంది ఆడబిడ్డలకి ఆర్థిక సాయం అందేది. మరి దీని ప్రకారం అందిద్దా లేదా చూడాలి పరిస్థితి.
ఈ కాంగ్రెస్ 6 వారంటీలకు సంబంధించి వచ్చినప్పుడు 2500 ఇస్తున్నాను దానికి సంబంధించి 6 వారంటీల్లో దానికి బడ్జెట్ అలాట్మెంట్ మనకు కనపడదు. రైతు భరోసా పథకంలో 3 గ్యారంటీలు ఉండగా ఇప్పటికీ ఏ ఒక్కటి అమలు చేయలేదు. సో ఎకరాకు 15,000 చొప్పున రైతు భరోసా, వ్యవసాయ కూలీలకు 12,000 చొప్పున ఇస్తామని చెప్పేసి సో అడ్రస్ లేదు. బోనస్ 500 ఇస్తామని, వరికి బోనస్ కింటాకి 500 ఇస్తామని చెప్పారు. సో బస్తాకి అనొచ్చు, కింటాకి అనొచ్చు. సో దానికి సంబంధించి అది 32,000 కోట్ల నిధులు అవసరం కాగా దీనికి సంబంధించి 18,000 కోట్లు కేటాయించారు. గృహజ్యోతికి సంబంధించి 2,418 కోట్లు కేటాయించారు. 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తుంది. ఈ పథకం కోసం తాజా బడ్జెట్లో 2,418 కోట్లు కేటాయించారు. ఇందిరమ్మ పథకంలో 2 మాయమైన, అందులో ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి స్థలం ఉన్నవారికి 5 లక్షలు ఇస్తామన్న ప్రభుత్వం, ఇంటి స్థలం లేని వారికి స్థలంతో పాటు 5 లక్షలు, ఉద్యమకారులకు 250 గజాల స్థలం ఇస్తామని చెప్పేసి ఎక్కడ బడ్జెట్ అలాట్మెంట్ జరగలేదు. సో 5 లక్షలు ఇచ్చేందుకు నిర్ణయించారు కానీ మరి చూడాలి. మొత్తం 4.5 లక్షల నిర్మాణానికి 22,500 కోట్లు అవసరమైతే సో 9,184 కోట్లు కేటాయించారు. యువ వికాస్ భారత్కు సంబంధించి 5 లక్షలు ఇవ్వడంతో పాటు ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్ నిర్మిస్తామని చెప్పినటువంటి ఇది బడ్జెట్లో వాటికి ఎక్కడ ప్రాధాన్యత కనపడదు. చేయూతకు సంబంధించి 4,000 పెంపుతో పాటు రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితి 10 లక్షలు పెంచుతామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. వీటిలో ఆరోగ్యశ్రీ పరిమితి పెంపుకు అమలు చేస్తుంది. సామాజిక పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి 27,000 కోట్ల నిధులు అవసరమైతే కేవలం 14,000 కోట్లే అలాట్మెంట్ చేశారు. ఇది పరిస్థితి. నిమ్స్కు సంబంధించి 3 కోట్లే కేటాయించినట్టుగా మనకు అర్థమవుతుంది నిమ్స్ హాస్పిటల్లో.